మనకందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలందరికీ అందుబాటులో ఉండేది కాకుండా ప్రతి ఒక్కరిని కూడా కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్న మహానాయకుడు ఎవరు ఉన్నట్టు ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అదే కోవలో కేంద్ర ప్రభుత్వం కూడా ఎంపీ గారి నిధుల నుంచి కొంతవరకు ఆర్థిక సహాయం చేసి అవసరమైన చోట కొన్ని పనులు చేస్తున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా మనం ధన్యవాదాలు తెలుపుకోవాల్సి ఉంటుంది. ఆ భాగంగా ఆ భాగంలోనే గంగవరం మండలంలో ఎంపీ ల్యాడ్స్ నుంచి ఒక ముప్పై లక్షల రూపాయలు నలభై
నలభై లక్షలు తాళ్ళపల్లి తాళ్ళపల్లి మామడుగు అది తొమ్మిది, ఇది ముప్పై ముప్పై తొమ్మిది.
తాళ్ళపల్లి, మామడుగు, గంగవరం మండలంలో సుమారు నలభై లక్షల రూపాయలు రోడ్లకు గాను మేము ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈరోజు భూమి పూజ చేసి రోడ్లు ప్రారంభిస్తున్నారు. స్థానికులు మోహన్ రెడ్డి గారు, ఎంపీపీ గారు, సర్పంచ్ గారు, జెడ్పీటీసీ గారు, అనేక మంది నాయకులు ఇక్కడ ఇచ్చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఈ సభకు ముఖ్య అతిథిగా గౌరవనీయులు జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మన అందరి శ్రేయభిలాషి వాసన్న గారు ఇక్కడికి ఇచ్చేసినారు. మీకు అందరికీ తెలుసు, వాసన్న చైర్మన్ అయిన బట్టి ఈ జిల్లాలో ఏమాత్రం ఎక్కడా తారతమ్యాలు లేకుండా జెడ్పీ నిధుల నుంచి ముఖ్యంగా పడమటి ప్రాంతాల్లో అనేక మందికి అనేక విధాలుగా ఇచ్చి ఆదుకుంటున్నాడు. అభివృద్ధికి మారుపేరుగా వాసన్న పనిచేస్తున్నాడు. అదేవిధంగా మన ప్రీతమ నాయకుడు స్థానిక శాసనసభ్యులు వెంకటగౌడ్ కూడా చిన్న అబ్బాయి, వయసుకు మించి కష్టపడుతూ మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. మనమందరూ కూడా రాబోయే ఎన్నికల్లో కూడా వెంకటగౌడ్ని కూడా వెంకటే అంతకంటే ముందు కంటే ఎక్కువ మెజారిటీ గెలిపించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా ప్రభుత్వానికి సహకరించి జగనన్నకు సపోర్ట్ చేసేది కాకుండా ఇక్కడ స్థానికంగా నిలబడే ఎమ్మెల్యేగా నిలబడే వెంకటగౌడ్ ఉన్నారు కాబట్టి వాసన్న కాదు, నేను కాదు, మేమందరూ కూడా మోహన్ రెడ్డి అందరూ కూడా చాలా కష్టపడి ఆయన అత్యధిక మెజారిటీ గెలిపించుకుంటే మరొకసారి జగనన్న సీఎం అయిన తర్వాత ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతున్నది ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా మనం దగ్గరలో ఉండి ఈ సంక్షేమ పథకాలు అందేటట్టు చేసి తెలుగుదేశం వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఎక్కడా ఏమి రానివ్వకుండా వాళ్ళకి స్కోప్ ఇవ్వకుండా మన పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకునేసి ముఖ్యంగా ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, సర్పంచ్ గారు అందరూ సహకరించాలని కోరుకుంటూ నాకు ఈరోజు ఈ రోడ్డు పూజకు పిలిపించిన మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జగన్.